హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. చిన్నపిల్లల మిస్సింగ్ కేసులు దత్తత నిబంధనలు సమీ సరళీకరించాలని సుప్రీం సూచన. మొత్తం మీద అయితే చిన్నపిల్లల మిస్సింగ్ కేసులు ఏవైతే జరుగుతున్నాయో దాని మీద మొత్తం మీద ఫోకస్ పెట్టాలని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా సూచన చేయడం జరిగింది. సో ఈనాడు మనం చూసుకోవచ్చు, ఏదైతే ఆ కొన్ని విధాలుగా చాలా అక్రమాలు జరుగుతున్నాయి, ఏదైతే చిన్నపిల్లలని ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి తరలించడం, సో అమ్మేయడం కానీ అనాథ పిల్లలు కానీ, సో ఈ విధంగా మనము న్యూస్లలో సోషల్ మీడియాలలో చూస్తున్నాం కాబట్టి సో మొత్తం మీద దాని మీద ఫోకస్ పెట్టాలి. సో దత్తత నిబంధనలు ఆ సరళీకి సరళీకరించాలన్నట్టు సుప్రీంకోర్టు సూచనలు ఇవ్వడం జరిగింది. సో మన చుట్టూ సొసైటీలో మనం చూస్తుండొచ్చు, ఈనాడు అనాథాశ్రమాలు ఎంతోమంది పిల్లలు ఉంటారు. సో వాళ్ళని తీసుకుపోవడము, so different different types of cases జరుగుతుంటాయి. సో మొత్తం మీద దాని మీద ఫోకస్ పెట్టే విధంగా సుప్రీంకోర్టు సూచనలు చేసినట్టుగా చూసుకోవచ్చు. వాట్సాప్లో మీ సేవ పోర్టల్ నేరుగా పొందేలా అవకాశం ప్రారంభించిన తెలంగాణ IT మంత్రి శ్రీధర్ బాబు. రాష్ట్రంలో మీ సేవ మీ సేవ సేవలు అందుబాటులోకి వచ్చాక కుల, ఆదాయం వంటి ఇతరత్ర సర్టిఫికెట్స్ పొందడం ఈజీ అయిపోయింది. ఆ అయితే ఈ సేవలను ప్రజలకు మరింత చేరువ చేయాలని చెప్పేసి సో మొత్తం మీద వాట్సాప్లో కూడా ఈ ఫెసిలిటీని మన IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు అందించడం చాలా సంతోషం. సో మొత్తం మీద ఎక్కడన్నా ఇష్యూస్ ఉన్నా కానీ ఏమన్నా స్పెల్లింగ్ మిస్టేక్స్ అట్లా చేంజెస్ ఏమైనా ఉన్నా సో మొత్తం మీద దాంట్లో కూడా చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రజలకి చేరువ చేసే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇరవైన నితీష్ ప్రమాణ స్వీకారం, సీఎం చంద్రబాబుకు ఆహ్వానం. బీహార్ రాజధాని పాట్నాలో జరిగే సీఎం నితీష్ కుమార్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ మరోసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అందుకు ఆ ముహూర్తం ఖరారైనట్టుగా మనం చూసుకోవచ్చు. మొత్తం మీద ఇరవైన నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారానికి సీఎం చంద్రబాబుకు ఆహ్వానం అందినట్టుగా వెళ్ళేటటువంటి కార్యక్రమాలకి రెడీ అయిపోతాడు మన ఇది ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆ నారా లోకేష్. ఎన్కౌంటర్లో హిడ్మా హతం, ఛత్తీస్గఢ్లో నిర్బంధంతో ఏపీలోకి మావోలు. ముందస్తు సమాచారంతో కూంబింగ్, అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ వెల్లడి. మొత్తం మీద కొన్ని ఏళ్ల తరబడి ఈ హిడ్మా గురించి వెతుకులాట జరుగుతూ ఉన్నది. సో ఇక అగ్ర నాయకుడు అయినటువంటి హిడ్మాని కోటి రూపాయలకు పైగా తన మీద నజరానా ప్రకటించడం జరిగింది. సో మొత్తం మీద ఇక హిడ్మాన్ కూడా ఎన్కౌంటర్ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఛత్తీస్గఢ్లో నిర్బంధం, దాడులు పెరగడంతో మావోలు ఏపీ వైపు వచ్చారని, అలా ఇక్కడ ఎన్కౌంటర్ కు గురయ్యారని అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్ బార్డర్ వెల్లడించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి సమీపంలోని అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్ట్ అగ్రనేత కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాతో పాటు పలువురు మావోయిస్టులు మృతి చెందారని అల్లూరు జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ వెల్లడించారు. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులపై పోలీసుల ఉక్కుపాదం మోపటం వల్ల మొత్తానికైతే నేల కొరిగినట్టుగా చూసుకోవచ్చు. ఐదుగురు చనిపోయినా సో మరికొంతమందిని అరెస్ట్ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఏఐని గుడ్డిగా నమ్మి మోసపోవద్దు, ప్రత్యామ్నాయాలను కూడా అన్వేషించాలి, గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్. ఈనాడు టెక్నాలజీస్ వస్తున్నాయని చెప్పేసి సంతోషపడుతూ ఉంటాం, కానీ దానివల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందుల్లో ప్రజలు ఎదుర్కొంటారో కూడా దాని మీద కూడా ఫోకస్ కొట్టాలి, పెట్టాలి. వాస్తవానికి ఏఐని గుడ్డిగా నమ్మి మోసపోవద్దని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ హెచ్చరిక చేశారు. ఏఐ ఇచ్చే సమాధానాలను గుడ్డిగా నమ్మొద్దంటూ యూజర్లకు సూచించారు. అలాగే ఏఐ కంపెనీలకు కీలక సూచన చేశారు. ఏఐ పెట్టుబడులు బూమ్ ఏ దేశం దే దశలోనైనా పగిలిపోవచ్చని, అందుకు కంపెనీలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మొత్తం మీద అయితే గూగుల్ సీఈఓ ఎవరైతే ఉన్నారో సుందర్ పిచాయ్ మొత్తానికి ఈ ఏఐని గుడ్డిగా నమ్మొద్దు, నమ్మి మోసపోవద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నారు అనమాట. సార్, ఓట్ చోరీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పోరు. ఢిల్లీ రామ్లీలా మైదానంలో డిసెంబర్లో ర్యాలీ, మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన కాంగ్రెస్ భేటీలో నిర్ణయం. ఓట్ చోరీకి వ్యతిరేకంగా ఢిల్లీలో రామ్లీలా మైదానంలో డిసెంబర్ ఆ ప్రథమార్థంలో ర్యాలీ నిర్వహించాలని కూడా కాంగ్రెస్ నిర్ణయించింది. ఓటర్ల జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సార్ ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతున్న రాష్ట్రాలు, ఆ కేంద్రం పాలిత ప్రాంతాల ఓటర్ల ముసాయిదా జాబితాలో సో మొత్తం మీద ఇది ఓట్ చోరీ దానిపైన ఇక మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ గారు రామ్లీలా మైదానంలో ర్యాలీ చేపట్టనున్నట్టుగా చూసుకోవచ్చు. కామన్వెల్త్ లెర్నింగ్తో ఓపెన్ అంటే ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. అదే ఓట్ చోరీ మొత్తం మీద జరిగితే ఈనాడు జూబ్లీహిల్స్లో కూడా నవీన్ యాదవ్ ఓడిపోవాలి, బీజేపీ గెలవాలి కదా. సో మరి దాని మీద నిర్ణయాలు తీసుకొని అసలు నిజ నిర్ధారణ తేలాలి, సాక్ష్యాధారాలతో ముందు పెడితే వాస్తవానికి ఉంటే ప్రజలు నమ్మేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో మొత్తం మీద అంత క్లారిటీ ఇవ్వాల్సిందిగా మేము కూడా కోరుతాం. ఎందుకంటే అసలు ఏం జరుగుతుందో అంతర్గతంగా మీకు కూడా ఆ వివరాలు తెలుస్తూ ఉంటాయి కాబట్టి క్లారిటీ ఇస్తే బాగుంటుంది. మీడియా సంస్థలకు కూడా ప్రూఫ్స్ చూపించాలి. కామన్వెల్త్ లెర్నింగ్తో ఓపెన్ వర్సిటీ ఒప్పందం, సీఎం రేవంత్ సమక్షంలో కుదిరిన అవగాహన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో ఇంటిగ్రేటెడ్ డిజిటల్ ఎడ్యుకేషన్ అకాడమీ ఏర్పాటు, ఓపెన్ యూనివర్సిటీ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. మొత్తం మీద కామన్వెల్త్ లెర్నింగ్తో ఓపెన్ వర్సిటీ ఒప్పందం అన్నమాట. కేంద్రం నిర్దేశించిన లక్ష్యంలో మేము భాగస్వామ్యం, ముప్పై ట్రిలియన్ డాలర్ల ఎకానమీ ఎకానమీలో పది శాతం ఉంటాం. Future city triple R Musi river front మార్పు, వేగంగా అనుమతులు లభిస్తేనే పురోగతి సాధ్యం. పట్టణాభివృద్ధి మంత్రుల ప్రాంతీయ సమావేశంలో రేవంత్ రెడ్డి.
త్వరగతిన అది పూర్తి చేస్తే బాగుంటుంది. Future city triple R Musi river front development మొత్తం మీద కంప్లీట్ చేయాలి. ఈనాడు మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉండేటువంటి వ్యవసాయాలకు కానీ ఆ త్రాగునీరుకు కానీ ఆ మూ నీళ్ళంతా సింక్ అయిపోయి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. సో ఏదైతే కంపెనీస్ వ్యర్థాలు దాంట్లోనే రిలీజ్ చేయడం, సో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి దాని మీద మొత్తం మీద ఫోకస్ చేసి డెవలప్మెంట్ చేయాలి. అర్బన్ నక్సల్స్ ఉచ్చులో పడొద్దు, బతుకున్న వారు వెంటనే లొంగిపోవాలి, కేంద్ర మంత్రి బండి సంజయ్ హితవు. అర్బన్ నక్సల్స్ పట్టణాల్లో జల్సా చేస్తున్నారని కేంద్ర హోం హోం శాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విమర్శించారు. మావోయిస్టులు మరణాలకు అర్బన్ నక్సల్స్ కారకులు తెలిపారు. నక్సల్స్ కు సపోర్ట్ చేసిన అర్బన్ నక్సల్స్ ఆ ద్రోహులని అభివర్ణించారు. తక్షణమే తుపాకీ వీడి జనజీవన స్రవంతిలో కలవాలని మావోయిస్టులకు కేంద్ర మంత్రి బండి సంజయ్ సూచించారు. వాస్తవానికి ఈనాడు అడవి బాట పట్టి కాదు, ఈనాడు ప్రజాక్షేత్రంలో ఉండి కొట్లాడాలని చెప్పేసి చెప్తాను. సో మొత్తానికైతే నక్సలైట్ల వెంబడి ఈనాడు ఆపరేషన్ ఆ కాగార్లో భాగంగా సో మొత్తం మీద ఇది నక్సల్స్ లొంగిపోవాలని చెప్పేసి బండి సంజయ్ గారు చెప్పడం జరుగుతుంది. నేరడిగొండలో కొనుగోలు కేంద్రాల పరిశీలన, అధైర్యపడకండి, అన్నదాతలకు అండగా ఉంటాం, ఆ మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనన్న కేటీఆర్. రైతులు ఎవరు అధైర్యపడకండి, మీకు అండగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఎల్లవేళలా అండగా ఉంటామని రైతులకు కేటీఆర్ ధైర్యం చెప్పారు. మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది, రైతుల సమస్యలు పరిష్కారం చేస్తాము అని కేటీఆర్ చెప్పారు. సో గతంలో మీరు పరిష్కరించుంటే రైతులు మిమ్మల్ని ఎందుకు కొడతారు కేటీఆర్ గారు చెప్పండి. సో మొత్తం మీద ఇది ప్రజలారా ఈరోజు మనం చూస్తున్నాం మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విషయాలు. దయచేసి వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.